చూపిస్తున్న వీడియో ఏంటంటే లైపోమాస్ అండి. లైపోమాస్ అంటే ఏంటంటే ఫ్యాట్ బినైన్ ట్యూమర్స్ అన్నమాట. అంటే ఇది క్యాన్సర్లు కాదు, ఇందులో బొడుపులు బొడుపుల్లా పెరుగుతూ ఉంటుంది అన్నమాట ఫ్యాట్. సో ఇది దీని ఇది ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటుందండి. One is to hundred people, అంటే వంద మందిలో ఒకరికి వస్తూ ఉంటాయి ఇలాగా. అండ్ ఫెమిలియల్ లైపోమాటోసిస్ అని ఉంటుంది అన్నమాట ఒక కండిషన్, దాంట్లో ఫ్యా ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటాయి. సో ఒక్కోసారి అంటే ఒకటే ఉండొచ్చు బాడీ మీద, ఎక్కడైనా ఉండొచ్చు, ఫేస్ మీద ఉండొచ్చు, నెక్ మీద ఉండొచ్చు, వీపు మీద ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఫ్యాట్ ఉంటాయి. సో ఈ దీనివల్ల ఏమైనా ఇబ్బంది అంటే ఒక్కోసారి పెద్దదైపోయి నరాలు కంప్రెస్ చేసేసిన అప్పుడు ఏమైనా నొప్పి వచ్చేస్తున్నది, అలాంటి కంప్రెషన్ సింప్టమ్స్ ఏమైనా వస్తున్నప్పుడు అప్పుడు మేము ఇంటర్వెన్షన్ తీసు ఆర్ కాస్మెటిక్గా చూడటానికి బాగాలేదు అన్నప్పుడు కూడా తీసేస్తామండి. So surgical intervention is needed, అంటే తీసేస్తాము. కానీ సమ్టైమ్స్ ఏంటంటే లైపోలైటిక్ ఇంజెక్షన్స్ అని కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే లైపోసక్షన్ అని కూడా చేస్తాం, ఒకవేళ పెద్దది మరీ పెద్దది ఉన్నది అనేది కొంచెం కాస్మెటిక్.